Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు తొంభై ఎనిమిది మొదటి వచనము. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. మనము దేవుని కుటుంబంలో చేరిన వెంటనే మనం దేవునితోనే కాక క్రీస్తు శరీరమైన సంఘములోని మిగతా విశ్వాసులతో కూడా నూతన సహవాసంను కలిగి ఉంటాం. పరిశుద్ధాత్ముడు ఈ విషయంలో సహాయం చేస్తాడు. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉందుము. కాబట్టి సహవాస కూడికలకు సాధ్యమైనంత వరకు వెళుతూ ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలతో వ్యక్తిగత సంబంధం ఎంతో అవసరమని గుర్తించాలి. ఆ దేవుడు ముగ్గురు వ్యక్తులుగా విశ్వాసుల జీవితాల్లో వివిధ కార్యాలు జరిగిస్తూ ఉంటారు. ప్రియ స్నేహితులారా, మీరు ఒకరితో ఒకరు మరియు త్రియేక దేవునితోనూ అన్యోన్య సహ సహవాసాన్ని పెంపొందించుకోవాలని ప్రార్థిస్తున్నాను. ప్రార్థన. పరలోకమందున నా తండ్రి, నీతో సహవాసం కలిగి ఉండేందుకు నన్ను నీ కుటుంబంలో ఒకనిగా చేర్చుకున్నందుకు వందనాలు. నాకంటే ఇతరులను ఎక్కువగా లెక్కించినట్లు సహాయం చేయుము. సంఘమనే క్రీస్తు ప్రభుని శరీరాన్ని బలపరిచేందుకు, ప్రోత్సహించేందుకు నా మట్టుకు నేనుగా బయటకు వెళ్ళేందుకు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.